pawan kalyan రాకతో ఉప్పొంగిదిలే గోదావరి, ఉప్పొంగిలే గోదావరి అని ఒక పాట మనం వింటాం కదా. ఆ గోదావరి కొంతమంది మహానుభావులు వెళ్తూ ఉంటే ఉప్పొంగుతూ ఉంటుందట. అది మన పురాణాల నుంచి కూడా ఉందన్నమాట. అయితే ఇవాళ పవన్ కళ్యాణ్ అంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అఫీషియల్గా డిప్యూటీ సీఎంగా రాజమండ్రిలో అడుగుపెట్టింది మటుకు సంవత్సరం తర్వాత ఈ రోజే అని చెప్పాలి. అది కూడా అఖండ గోదావరి ప్రాజెక్టు దానికి సంబంధించిన శంకుస్థాపనలు, ఏర్పాట్లు ఆ కార్యక్రమంలో భాగంగా పవన్ కళ్యాణ్ వెళ్ళారు. ఇవాళ నిజంగా పవన్ కళ్యాణ్ చూస్తే అభిమానులందరూ కూడా చాలా మంచి అనుభూతి పొంది ఉంటారని నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పటిదాకా అంటే గత కొన్ని ఏళ్ళగా ఆయన చూస్తే కనుక ఒక యోగిలాగా ఏదో దీక్షా వస్త్రాలు వేసుకునో, లేదంటే నిత్యం రాజకీయ నాయకుడిలాగా వైట్ ఆ కుర్తా లాల్చీ పైజామా మీద అంటారు అవి వేసుకుని అలాగే కనపడుతూ వచ్చాడు. కానీ ఇప్పుడు బహుశా ఆ ఓజీ సినిమా షూటింగ్ వల్ల ఏంటో చూస్తే ఇన్షర్ట్ చేసుకుని చాలా అఫీషియల్గా ఆ లుక్ చూసి తీరాల్సిందే, మనం చెప్తే కాదు. అసలు ఆ డ్రెస్ అది ఇది అంటే ఆయన డిప్యూటీ సీఎంగా ఈ రకమైనటువంటి ఆహార్యం అంటే వస్త్రధారణ వేసుకుంది మటుకు ఇవాళే ఓం ప్రథమంగా చెప్పొచ్చు. ఆఖరికి మనం మధురై వెళ్ళినా, అంతకుముందు ఏ కార్యక్రమాలకు అఫీషియల్కి వెళ్ళినా, ఈవెన్ దో మోడీ గారి కార్యక్రమాలకు వెళ్ళినా కూడా ఆయన ఒక వైట్ అండ్ వైట్ బట్టలు వేసుకోవడమో లేదా దీక్షా వస్త్రాలు ఆయా దీక్షలు చేస్తున్నప్పుడు వేసుకోవడమో జరిగింది తప్పితే ఒక స్టైలిష్ హీరో లుక్తో ఒక డిప్యూటీ సీఎం హోదాలో వెళ్ళింది ఇవాళ అన్నట్టుగా నాకు అనిపించింది, నాకు గుర్తున్నంత వరకు. సరే, అది అందరికీ ఆనందదాయకమే. అయితే గజేంద్ర సింగ్ షెకావత్ అని చెప్పి ఆయన మినిస్టర్ కూడా ఇవాళ వచ్చారు ఈ కార్యక్రమాల ఓపెనింగ్కి, అఖండ గోదావరికి. దానికి మన డిప్యూటీ సీఎం గారు, అలాగే బీజేపీ ఎంపీ పురంధరేశ్వరి గారు, మన కందుల దుర్గేష్ పర్యాటక సినిమాటోగ్రఫీ మినిస్టరు కూటమి ప్రభుత్వం తరపున, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ఆయన, ఇంకా సేమ్ టైం నిమ్మల రామానాయుడు గారు జలశాఖకు సంబంధించిన ఆయన, ఇలా పలువురు ప్రముఖులు వచ్చారు. ఇందులో రాజమండ్రిలో చాలా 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 కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాడు. అఖండ గోదావరి ప్రాజెక్ట్ అని చెప్పి చాలా ప్రెస్టేజ్గా వరల్డ్ టూరిజాన్ని అట్రాక్ట్ చేసుకునేటట్టుగా ఈ టూరిజాన్ని క్యాష్ చేసుకున్న ఆ టూరిజంలో కూడా అసలు ఈ రాజమండ్రి ఆ పరిసర ప్రాంతాలకు ఒక ప్రాధాన్యత ఇచ్చి చెప్పి చేశారు. ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి మాటల్లో ఉన్నటువంటి ఆంతర్యం ఏం చెప్పారు అనే దానికి మీకు నేను కొంచెం మీకు విన్నవించుకుంటాను. అందులో ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్తూ రాజమహేంద్రవరం నిజంగా కూడా చాలా చారిత్రాత్మక నగరం. దాంట్లో మహానుభావులు ఎంతోమంది ఆ రాజ్యాలు ఏరారు. అక్కడ మన రాజరాజ నరేంద్ర పరిపాలనలో ఉన్నప్పుడు ఆదికవి నన్నయ్య అంటే మహాభారతాన్ని తెలుగులో చేసిన కవిత్వంలో మొట్టమొదటివాడు ఆదికవి నన్నయ్య, అదే రాజమండ్రి అంటే రాజమహేంద్రవరం ప్రాంతానికి చెందినవాడు. అలాగే అపర అన్నపూర్ణ అనే పేరుగాంచినటువంటి అన్నపూర్ణ అవతారం డొక్కా సీతమ్మ గారు కూడా ఈ పరిసర ప్రాంత గోదావరి పరిసర ప్రాంతాలకు చెందినవారని చెప్పి ఆ మహానుభావులైన మన స్ఫురణకు తెచ్చుకుని మాట్లాడారు. అదే రకంగా మనకు ఆంధ్రప్రదేశ్కి 974 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉందని చెప్పి రివర్ ఫ్రంట్ ఏరియా ఉంటుంది. విదేశాలలో ఈ తీర ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతాలుగా ఏర్పాటు చేస్తే టూరిజానికి టూరిజం, అలాగే చూడడానికి చూడడానికి బాగుంటుంది అన్నట్టుగా దాన్ని కూడా ప్రస్తావిస్తున్నారు ఇవాళ. అలాగే రాజమండ్రిలో చూస్తే హేవలాక్ బ్రిడ్జ్ 127 ఏళ్ల చరిత్ర ఎంత ఉంది. హేవలాక్ బ్రిడ్జ్ని కూడా ఒక సుందర పర్యాటక ప్రాంతంగా చేయాలి. అంటే మన ఆ నది మధ్యలో ఉన్నటువంటి ప్రాంతాన్ని కూడా ఎన్ని ఎకరాలు, 104 ఎకరాలు ఎంత ఉంది, దాన్ని కూడా ఒక పర్యాటక ప్రాంతంగా, అంటే టోటల్గా నేషనల్ టూరిజం యాజ్ యూజువల్గా ఇంటర్నేషనల్ టూరిజం ఇంత అభివృద్ధి అవ్వాలని చెప్పినట్టు జరిగింది. అక్కడ మాటల్లో చూస్తే 2035 సంవత్సరానికి అక్కడ ఏటా 35 లక్షల మంది టూరిస్టులు వచ్చేటట్టుగా ఆ ప్రాంతాన్ని తీర్చిదిద్దే ప్రణాళికతో ఉన్నారట్టుగా మనకు అర్థమవుతుంది. ఇవాళ కూడా షెకావత్ గారు వచ్చిన తర్వాత 94.44 కోట్లు ఎంతో ఇవాళ పనులు ప్రారంభించారు. ఇంకా మొత్తం మీద 450 కోట్ల ఈ పర్యాటక అభివృద్ధి కోసం కేటాయించినట్టున్నారు. ఈ పనులు కూడా చాలా స్పీడ్గా కొన్ని అయితే నిర్మాణానికి శ్రీకారం చుట్టి శంకుస్థాపన చేయడం అయితే కొన్ని ఆల్రెడీ రూపుదిద్దుకోబడుతున్నాయని కూడా మనకి పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారనమాట. ఇదే రకంగా అక్కడ షెకావత్ గారు వాళ్ళతో కలిసి అక్కడ ఏదో ఆ మ్యూజియం కూడా సందర్శించారు. ఆ తర్వాత ఆ రాజమండ్రి పరిసర ఇంకో ఎన్నో కార్యక్రమాలు వాళ్ళు ఈరోజు శ్రీకారం చుట్టారు. ఈ పవన్ కళ్యాణ్ గారు ఉన్నటువంటి ఆయన కూడా అటవీ శాఖ కూడా ఆయనే చూస్తున్నారు కాబట్టి మంత్రిగా అటవీ శాఖకు సంబంధించిన ప్రాజెక్టు కూడా ఆయన శంకుస్థాపన అది చేయడం ఈరోజు శ్రీకారం చుట్టారని చెప్పాలి. ఆ సందర్భం ఆయన మాట్లాడుతూ గజేంద్ర సింగ్ షెకావత్ గారు కేంద్ర మంత్రి గారు ఇంత ముందు కూడా చాలా సహాయాన్ని అందించారు. ఎందుకంటే మనకి steel plant, Vizag steel plant ప్రైవేటీకరణ జరగకుండా ఆ ప్రయత్నిస్తున్న రోజుల్లో షెకావత్ గారు తన సాయం చేసి దాన్ని ఆపడంలో ఎంతో సహకారం అందించారు. అలాగే ఇప్పుడున్న పరిస్థితులు కూడా పోలవరం ప్రాజెక్టు, ఆ పోలవరం ప్రాజెక్టు అలా కొన్ని కారణాల వల్ల ఆగినప్పుడు ఆయనే దానికి ఇది ఊతం ఇచ్చారు. ఆయన స్ఫూర్తి మద్దతు మనకి ఇచ్చారని చెప్పి కూడా ఆ షెకావత్ గారు చేసినటువంటి సాయాన్ని ఆయన ఆ సందర్భంలో అందరి ముందు చెప్పి చెప్పి ఆయన సౌహృదయతని కొనియాడారు పవన్ కళ్యాణ్ గారు. షెకావత్ గారు సౌహృదయతని కొనియాడారు. అదే రకంగా ఈ డబుల్ ఇంజిన్ సర్కార్, ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ వల్ల ఏంటంటే కేంద్ర ప్రభుత్వం అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ మనకు అనుకూలంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు ఉండడం వల్ల కేంద్ర ప్రభుత్వం మద్దతుతో అభివృద్ధి పదంలో మనం ముందుకు వెళ్ళగలుగుతున్నాం అనే విషయాన్ని కూడా ఆయన ఆ సందర్భంగా స్పష్టీకరించారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు మాటలు అంటే ఆయన ఏదో ఇదంతా నాదే క్రియేట్ అని అనుకోకుండా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఎన్నో ప్రాజెక్టులకి ఆయన ఒప్పుకుంటున్నారు.
ఆయన ఒప్పుకోవడమే కాకుండా మా అందరినీ కూడా ప్రోత్సహించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అన్ని విధాలుగా టూరిజం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఆయన ముందుకు తీసుకెళ్తున్నారు ఆయన దాంట్లో అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అంటే ఈరోజు ఆ కార్యక్రమానికి ఆయన కుదరక వెళ్ళలేదో మరి అది తెలియదు కానీ ఆయన కూడా అక్కడ ప్రస్తావించి ఆయన కూడా ఈ రకంగా చేస్తున్నారు, ఆయన ముఖ్యమంత్రి గారి ఆ ఇస్తున్నటువంటి సలహా సంప్రదించి ముందుకు వెళ్తున్నాం అన్నట్టుగా కూడా ఆయనకి ఇవ్వాల్సిన క్రెడిట్ ఆయనకి ఇచ్చారు. అలాగే పర్యాటక శాఖ, అలాగే సినిమాటోగ్రఫీ శాఖ కందుల దుర్గేష్ అనే ఆయన మంత్రి ఈ అఖండ గోదావరి ప్రాజెక్టుల విషయంలో కానీ అలాగే టూరిజం ప్రాజెక్ట్స్ విషయంలో కానీ చాలా శ్రద్ధాశక్తులు చేసి, అలాగే ఇవే కాకుండా స్పిరిచువల్ టూరిజానికి కూడా పెద్దపీట వేస్తున్నారు. ఆ గోదావరి ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి దేవాలయాలన్నింటినీ కనెక్ట్ చేస్తూ ప్రజలందరూ కూడా వెళ్ళడానికి అనుకూలంగా ఆ రకంగా చేస్తున్నారు. అలాగే ప్రసాద్ స్కీమ్ అని చెప్పి ఆ స్కీమ్ ప్రకారం దేవాలయాల అభివృద్ధికి కూడా ఎంతగానో కృషి చేస్తున్నారు విషయం కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ సందర్భంగా చెప్పారనమాట. అంటే ఇప్పుడు చాలామంది మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళకి ఏం అభివృద్ధి ఇంకోటి అంటే ఒకటి ఉంది, చిత్తశుద్ధితో చేస్తే ఏ పనైనా అవుతుంది అనేది ఒకటి. రెండోది ఏదో మాటలు చెప్పారు అయిపోయింది చేతలు చేయట్లేదని ఇలాంటి వాగే నోళ్ళకి ఇలాంటి విషయాల్లో స్పష్టమైనటువంటి సమాధానం వెళుతుందని నేను అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు కనపట్లేదని కొంతమంది, ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదని కొంతమంది, ఇలాంటి అవాకులు చవాకులు కొంతమంది పాలుతున్నారు. ఆయన గత వారం రోజులుగా చూస్తే ఆ యోగా డే నుంచి చూస్తే ఆ 21 నుంచి ఈ రోజు దాకా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమంలో చాలా బిజీగా, యాక్చువల్గా ఈ రోజులన్నీ కూడా ఆయన ఓజీ షూటింగ్ అయిపోయింది, ఉస్తాద్ భగత్ సింగ్ కూడా షూటింగ్ కూడా ఏదో ఇచ్చినట్టుగా తెలిసినప్పటికీ ఆ 21 నుంచి ఈ రోజు దాకా కూడా, అంటే ఈ వారం రోజులు కూడా అటు మురుగన్ ఆ మానాడుకు వెళ్ళి అక్కడ ఈ రోజు ఏమో అఖండ గోదావరి ప్రాజెక్ట్ ఈ శంకుస్థాపనకి ఇక్కడ, అలాగే ఆ అలుపు పెరగకుండా తిరుగుతూ అంతకుముందు తొలి అడుగు అని చెప్పి ఈ 5 రోజులు జస్ట్ ఈ 5 రోజులు తీసుకుంటే ఆయన అసలు ఎక్కడైనా ఒక క్షణం ఊపిరి తీసుకున్నారా అన్నట్టుగా అనిపిస్తోంది. తొలి అడుగు అని చెప్పి చెప్తే అక్కడ ఈ సంవత్సరంలో ఏం జరిగిందని ఆ మాట మధ్యలోంచి ఆయన వాళ్ళ అమ్మగారికి ఏదో బాగాలేదని హైదరాబాద్ వెళ్ళారని ఏదో అలాంటి మాటలు కూడా వినపడ్డాయి. ఈ వారం ఆయన ఎంత బిజీగా ఉన్నారు. అలాగే కాకుండా అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన వంతు పాల్గొని వాటిని ఎలా తీర్చిదిద్దాలి. ఇవాళ మాట్లాడుకుంటే అఖండ గోదావరి ప్రాజెక్టు నిజంగా కూడా ఆ పేరుకు తగ్గట్టుగా ఆ గోదావరి అక్కడ ఉన్నది నాసికా త్రయంబకంలో పుట్టినప్పటికీ సన్నని పాయలా వస్తూ ఆ మహారాష్ట్ర, తెలంగాణ అన్ని దాటి అఖండ గోదావరి అంటే అక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నదాన్ని అఖండ గోదావరి అంటారు.
రాజమహేంద్రవరం దగ్గరే అఖండ గోదావరి. ఆ అఖండ గోదావరి దగ్గర చేస్తున్నటువంటి తలపెట్టి అంటే ఆ ప్రాజెక్టులన్నింటికి రూపకల్పన చేయడం పుష్కర్ ఘాట్ అని ఉంటుంది. అది నిజంగా కూడా చాలా గొప్ప ఘాటు. దాన్ని కూడా అంటే అక్కడ ఎక్కడెక్కడ ఏ చిన్న అవకాశం ఉన్నా, ఎందుకంటే చాలా ఓల్డ్ చారిత్రాత్మక నగరం రాజమహేంద్రవరం అంటే ఇప్పుడైతే ఈ నైసర్గిక స్వరూపాలు మారాయి, కానీ ఒకప్పుడు రాజులు ఏలినటువంటి ప్రాంతం రాజమహేంద్రవరం దాని పేరు. ఇప్పుడు కాలక్రమంలో కూడా రాజమహేంద్రవరంగా పేరు మార్చబడింది చెప్పుకుంటున్నారు. కానీ రాజమహేంద్రవరం ఆ గోదావరి వల్ల అక్కడ పంటలు సరిగా పండడం, అక్కడే ఆ ధవళేశ్వరం ఆ చుట్టుపక్కల సర్ ఆర్థర్ కాటన్ ఆ బ్రిడ్జిలు కట్టడం వల్ల అక్కడ వాళ్ళందరికీ కూడా ఆ పంట పొలాలు అంతకుముందు వరదలు వచ్చి కొట్టుకుపోకుండా ఆ బ్రిడ్జిలు కట్టడం, ఇవన్నిటి కూడా ఆ రాజమహేంద్ర ఒక నిజంగా అది చారిత్రాత్మకం కాదు, చాలా జీవనది పక్కన ఉండడం వల్ల జీవం ఉన్న నదిలా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రస్తావన కూడా ప్రస్తావించారు. ఎందుకంటే ఒక నది పారుతున్న పక్కన ఖచ్చితంగా ఆ నది పరివాహక ప్రాంతాల్లో నాగరికత చాలా అభివృద్ధి చెందుతుంది. నాగరికతతో పాటు ఆ నగరాల్లో భాష కూడా చాలా అభివృద్ధి అవుతుంది. ఆ భాష అభివృద్ధి అవుతుంది, సంస్కృతి అభివృద్ధి అవుతుంది, జనాల్లో చైతన్యం ఉంటుంది అని కూడా ఆయన ప్రస్తావించారు. ఇంకోకాకుండా ఇది ప్రాజెక్టులు చేశారు, ఇదేదో అయిందనిపించారు అని కాకుండా దీనిలో ఆ చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎజెండాల్లో భాగంగా వచ్చే రాబోయే సంవత్సరాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు బాగా మెరుగవుతాయి. వాళ్ళు చెప్పే లెక్కల ప్రకారం ఇన్ని వేల మంది, అది ఒక్కోసారి ఈ ప్రాజెక్టులు అలా అలా విస్తరించబడుతున్నప్పుడు ఆ వేల మంది కాస్త లక్షల్లో కూడా ఉపాధి అవకాశాలు రకరకాల ప్రత్యక్షంగా పరోక్షంగా ఏర్పడే అవకాశం కూడా ఉంటుందని కూడా మనకి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. నిజంగా ఈరోజు నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఒక అభివృద్ధి కార్యక్రమానికి అఖండ గోదావరి ప్రాంతంలో ఆ ప్రాజెక్టుకి శ్రీకారం చేశారు. దాన్ని కూడా అద్భుతంగా ఆ పథక రచన రూపకల్పన కూడా చేసినట్టుగా అర్థమవుతుంది. అవన్నీ కూడా చాలా త్వరితగతిన చేయడానికి మన దాన్ని ఏమంటారు టూరిజం శాఖ మినిస్టర్ కందుల దుర్గేష్ గారు ఆ ప్రాంతానికి రాజమండ్రి ప్రాంతానికి చెందిన వారే కాబట్టి ప్రస్తుతం నిడదవోలు ఎమ్మెల్యేగా జనసేన నాయకుడిగా ఉన్నారు కాబట్టి ఆయన అహర్నిశలు అక్కడే దాని మీద ఈ పర్యాటక రంగాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చారు. కానీ నిద్రపోవడంలో డౌట్ ఏం లేదు. అదే రకంగా అక్కడి నుంచి వచ్చినటువంటి వెస్ట్ గోదావరికి సంబంధించి నిమ్మల రామానాయుడు గారు ఆయన జలశాఖ ఉన్నారు కాబట్టి ఆయన పట్టువల విక్రమార్కుడు అంటే ఆశ్చర్యం లేదు. ఆయన కూడా అక్కడే ఆ గోదావరి తీర ప్రాంతానికి చెందినవాడు కాబట్టి ఈ అఖండ గోదావరి ప్రాజెక్ట్ అదే కాకుండా అంటే ఇది ప్రాంతీయ సంబంధించిన విషయం కాదు, కానీ దాని మీద అక్కడే ఉంటారు కాబట్టి సరే స్పీడ్ త్వరితగతిన అవుతుంది అనేది ఇక్కడ నేను చెప్పే మాటల ఉద్దేశం. అలాగే పవన్ కళ్యాణ్ గారి సొంతూరు కూడా గోదావరి తీర ప్రాంతమైనటువంటి మొగల్తూరు కాబట్టి నరసాపురంలో చిరంజీవి గారి తదితర వాళ్ళంతా కూడా అక్కడే చదువుకున్నారు కాబట్టి ఆ గోదావరి అంటే ఒక ప్రత్యేక అభిమానం గోదావరి తీర ప్రాంతం వాళ్ళందరికీ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ కూడా అఖండ గోదావరి అందరికీ ఉపయోగపడేది. హ్యావ్లాక్ బ్రిడ్జి కానీ వాళ్ళు చెప్పే ఒక్కొక్క దాన్ని చూస్తే ఏవేవి వనరులు వినియోగించుకోవచ్చు, ఎక్కడెక్కడ పర్యాటక సుందర పర్యాటక చాలా అద్భుతంగా ఇప్పుడు చూస్తే అది ఎక్కడున్నామో తెలియనట్టుగా కూడా తయారవడంలో, దానికి తోడు 2027వ సంవత్సరంలో గోదావరి నదికి పుష్కరాలు వస్తాయి గోదావరి నదికి. ఆ పుష్కర సమయంలో కూడా దాని శోభ ఇప్పుడు మనకి ఇప్పటిదాకా ఉన్నటువంటి గోదావరి ఎప్పుడు చూసినా చాలా అందంగా ఉంటుంది. దానికి ఆ అందానికి కొత్త సొబగులు దిద్దుతున్నట్టుగా, కొత్త శోభ సంతరించుకునేటట్టుగా ఇప్పుడు అఖండ గోదావరి ప్రాజెక్ట్ ఉందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అసలు మనకి ఆంధ్రప్రదేశ్లోనే అది తలమానికమైనటువంటి పర్యాటక ప్రాంతంగా తయారవుతుంది భవిష్యత్తులో. అది కూడా చాలా కాలం ఏమీ లేదు, చాలా తక్కువ టైంలో బహుశా వీళ్ళ కూటమి పరిపాలన ఉండగానే ఆ గోదావరికి, అఖండ గోదావరి అంటే రాజమహేంద్రి తీరం ఆ చుట్టుపక్కల ఉన్న వాటికి ఒక అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు రావడం ఖాయం. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఎక్కడికైనా ఇప్పుడు మనం నయాగరా జలపాతం చూస్తాం, లేదా ఎక్కడికో వెళ్తాం, కొడైకెనాల్తో కూడా వెళ్తాం అని ఎలాగైతే చూసుకుంటున్నామో, ఇప్పుడు ఈ అఖండ గోదావరి ప్రాజెక్ట్ తయారయ్యాక ప్రతి ఒక్కళ్ళు మన తెలుగు రాష్ట్రాలే కాదు, భారతదేశంలో కాదు, విదేశాల నుంచి వచ్చే టూరిస్టులు కూడా ఈ అఖండ గోదావరి ప్రాంతం ఒక అద్భుతమైన టూరిస్ట్ ప్రాంతంగా ఖచ్చితంగా అందరూ చూస్తారని కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అటువంటి అద్భుతమైనటువంటి ఒక డ్రీమ్ ప్రాజెక్ట్కి ఈరోజు అంకురార్పణ జరిగింది, అంటే శంకుస్థాపన జరిగింది. గజేంద్ర షెకావత్ గారు కూడా అద్భుతమైన సహాయ సహకారాలు అందించడం, కేంద్ర ప్రభుత్వం అంటే ముఖ్యం మన ప్రధానమంత్రి మోడీ గారు వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా నిధులు విడుదల చేసి, కేంద్ర నిధులు విడుదల చేసి పర్యాటక అభివృద్ధి కోసం, అంటే తెలుగు రాష్ట్రంలో పర్యాటక అది అఖండ గోదావరి ప్రాంతంలో పర్యాటకానికి పెద్దపీట వేస్తూ ఆ అభివృద్ధి కోసం వాళ్ళు కూడా ఇతోధికంగా సహాయం అందించినందుకు వాళ్ళకు కూడా తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా వాళ్ళ కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఇది డెఫినెట్గా ఒక ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ అని మటుకు ఖచ్చితంగా చెప్పచ్చు. అందుకే మొట్టమొదటి నేను చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ రాకతో ఉప్పొంగిలే గోదావరి, ఉప్పొంగింది ఈరోజు గోదావరి అని కూడా మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. మంచి మనసుతో, మంచి సంకల్పంతో అందరూ బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అభివృద్ధి చెందాలి, దేశంలోనే తలమానికంగా నిలవాలని అకుంఠిత దీక్షతో ఎక్కడా కూడా ఆయన వెరవకుండా, ఎక్కడా వెనక తగ్గకుండా అందరినీ అవసరమైతే పెద్దల్ని, కేంద్ర ప్రభుత్వ పెద్దలందరినీ కూడా వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి చెప్పి ఒప్పించి ఇటువంటి రూపకల్పన చేస్తున్న ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ని ప్రత్యేకంగా అభినందించి తీరాలి. కూటమి ప్రభుత్వంలో కూడా పెద్ద ఆయన అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్ గారి చేస్తున్న పనులకి అంటే ఒక కూటమిని పేరు పెట్టింది నిజంగానే ఒక కూటమిలాగే ఉండి ఎటువంటి పొరపచ్చలు లేకుండా ముందుకు వెళుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే అభివృద్ధి పదంలో పట్టాలెక్కింది, ఇక పరుగులు తీస్తున్న ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మరొక్కసారి ఒక మాట చెప్పుకోవాలి, పవన్ కళ్యాణ్ చూస్తే అభిమానుల మనసు నిజంగా అక్కడ ఉప్పొంగింది వాళ్ళందరి మనసు. ఎందుకంటే అంత స్టైలిష్గా ఒక సినిమా హీరో మళ్ళా మా హీరో మాకు తెర మీద ఉన్నట్టు అనిపించింది. ముందుగా రాజకీయ నాయకుడిగా ఆయన ఎటువంటి మేకప్లు ఏమీ లేదు, అలా చెమట కక్కుంటూ అలా జనం మధ్య తిరుగుకుంటూ ఒక తెల్లటి బట్టలు వేసుకుని అలా వెళ్ళే వ్యక్తి ఒక్కసారికి ఈరోజు అంటే అఫీషియల్ ఫంక్షన్కి, ఏ షూటింగ్లకి వెళ్ళారని అనట్లేదు, అఫీషియల్ ఫంక్షన్కి ఆ విధంగా రావడం కూడా అందరినీ మొత్తం అందరినీ ఆనందింపజేసిందని చెప్పాలి, ఆశ్చర్యమేం లేదు. మళ్ళీ ఒకప్పటి వింటేజ్ అని వాడతారు, ఆ వింటేజ్ పవన్ కళ్యాణ్ ప్రత్యక్షంగా కనపడ్డాడు తెరపైన కాకుండా అని చెప్పి చెప్పచ్చు. సో పవన్ కళ్యాణ్కి మరోసారి అభినందనలు తెలియజేస్తూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ఈ అద్భుతమైన ప్రాజెక్టులు రూపకల్పన చేసి ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు సమూలంగా మార్చివేసి ప్రగతి పథంలో పర్యాటక రంగాన్ని తీర్చిదిద్దాలన్న కూటమి ప్రభుత్వానికి కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ కూటమి ధర్మం అనండి, లేదా భాగస్వామ్యంగా ఉన్నదనండి, కేంద్ర ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ అని ఆ మాట ఏ నోట ఆ నోట ఆ రోజు అన్నాడు ఆ మనిషి మహానుభావుడు మోడీ గారు. నిజంగా డబల్ ఇంజిన్ సర్కార్ 2 ఇంజిన్లు లాగుతుందంటే ఎంత స్పీడ్గా వెళ్తుందో అభివృద్ధి మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి డబల్ ఇంజిన్ సర్కార్ అన్న దానికి ఖచ్చితంగా చేసి చూపిస్తోంది కేంద్ర ప్రభుత్వానికి కూడా శుభాభినందనలు చేస్తూ మరొక్కసారి అందరి మనసులు ఉప్పొంగినందుకు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు.